నందీశ్వర గోత్రోభవస్య నామధేయస్య జగదీష్ నామధేయస్య లావణ్య నామ్ని శేఖర్ నామధేయస్య రేష్మా నామధేయస్య వీరగోత్రోభవస్య భ్రమరాంబ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ.
శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహర, అభాగ్య జీవుల ఆకలి.
నారాయణే నమోస్తుతే నమోస్తుతే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళానందమంగళకర్పూరమంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః.
నమః దేవ శివార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇంద్రియ
ఆయుర్శతమేంద్రియ
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితిం శతం దీర్ఘమాయు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్య అనుకూల్యతా బల సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు.
రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం పుణ్యలింగేశ్వర.
ఇక్కడ అంతా నిర్మాణం చూసిన తర్వాత మేము ఇది సెకండ్ టైం రావడం ఇక్కడికి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఇదంతా నిర్మాణము, ఇదంతా గుళ్ళు, దేవుళ్ళకు అన్నిటికీ పన్నెండు క్షేత్రాల దేవుళ్ళని ఇక్కడే మనం దర్శించుకునేటందుకు బాగుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అంతా కంప్లీట్ అయిన తర్వాత భగవంతుడు మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రప్పించుకోవాలని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు dwadasa jyotirlinగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeshwara Swamy kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.